Welcome to వార్తాకిరణం. ఈరోజు తెల్లవారుజాము నుంచే భక్తుల రాక ప్రారంభమైంది. సింహగిరి ప్రదక్షిణలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా అధికారులు కూడా అత్యద్భుతమైనటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం మున్సిపాలిటీ నుంచి, వైద్య శాఖ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ప్రతి ఒక్కరూ భక్తుల సౌకర్యం కోసం ఏర్పాట్లను చేయటం జరిగింది. వివిధ స్వచ్ఛంద సంస్థలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి భక్తుల సౌకర్యార్థం పులిహోర, మజ్జిగ స్టాల్స్ అన్నీ పెట్టి భక్తుల సేవలో నిమగ్నమై ఉండటం కూడా జరిగింది. ఈరోజు ఉదయం నుంచే భక్తుల రాక కూడా ప్రారంభమైంది. అయితే జీవీఎంసీ వారి దగ్గర నుంచి వస్తున్నటువంటి సేవలు కిలోమీటర్ల మేర త్రాగునీరు, నిరంతరంగా విద్యుత్ సరఫరా, మరుగుదొడ్ల నిర్వహణ చేస్తున్నట్లు తెలియజేశారు. అలాగే భక్తుల సౌకర్యార్థం ముప్పై రెండు మెడికల్ క్యాంపులు, గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తుల సౌకర్యార్థం G V M C help line toll free నంబర్లను ఏర్పాటు చేయడం జరిగిందని జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ తెలియజేశారు. హెల్ప్ లైన్ నెంబర్లు సున్నా ఎనిమిది తొమ్మిది ఒకటి రెండు ఐదు సున్నా ఏడు రెండు రెండు ఐదు, ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు సున్నా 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 తొమ్మిదిలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు.